విషయానికి వస్తే లేజర్ ట్రీట్మెంట్స్ చేయించుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ దొరికినట్టే laser treatment వల్ల? ఏదైనా ఇష్యూస్ ఉంది laser treatment చేయించుకునే వాళ్ళకి?
There are plenty of skin conditions. Laser hair removal, yes, you've got a permanent solution. Tan, you have a permanent solution. కొంతమందికి హెయిర్ డై వల్ల లేదా కాంటాక్ట్ ఎలర్జీ వల్ల వచ్చిన పిగ్మెంటేషన్ ఉంటుంది. Yes, you have a permanent solution. Pigment demarcation line అంటాం. యూజువల్గా ఈ ఏరియాలో, ఈ ఏరియాలో, ఈ ఏరియాలో డార్క్నెస్ వస్తుంది. వాళ్ళకి కూడా మనం లైట్నింగ్ చేయొచ్చు. లైటన్ అయిన స్కిన్ వాళ్ళు సన్ స్క్రీన్ కొంచెం main plus combination of depigmenting creams వాడితే మెయింటైన్ చేయొచ్చు. అసలు అంత ఈజీగా సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటే మెలాస్మా are మంగు. దానికి పర్మనెంట్ సొల్యూషన్ అంటూ ఈజీగా దొరకదు. మనం లైటన్ చేసుకోవచ్చు, కానీ పూర్తిగా తీసేయలేము. లైటన్ అయిన దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. మెయింటైన్ చేసుకున్నా సరే కొన్ని సంవత్సరాలు ఆర్ కొన్ని నెలల తర్వాత మళ్ళీ పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మెలాస్మా ఉన్న వాళ్ళకి లేదా మంగు ఉన్న వాళ్ళకి టెన్ టు ట్వంటీ పర్సెంట్ పీపుల్కి అప్పుడప్పుడు పర్మనెంట్గానే తగ్గిపోద్ది. But majority eighty to ninety percent పీపుల్కి అంత పర్మనెంట్గా తగ్గదు. వాళ్ళకి మెయింటెనెన్స్ అనేది అవసరం ఉంటుంది. సో ఇట్లా స్కిన్ కండిషన్ బట్టి మనం పర్మనెంట్ రిజల్ట్స్ ఇవ్వచ్చు, కొన్ని యాజ్ ఎ మెయింటెనెన్స్ ట్రీట్మెంట్స్ లాగా ఇవ్వచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.